ఒరిస్సాలో కానీ అక్కడ ప్రభుత్వాలు రాయితీలు ఇచ్చి పౌల్ట్రీలోకి సపోర్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ ఫారాలు రాని రావటం, దాని మీద మన గుడ్డు వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా డెబ్బై పైసలు ఎనభై పైసలు ఒక గుడ్డు.
అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానం ప్రమాదానికి గురై దాదాపు రెండు వందల అరవై ఐదు మంది దుర్మరణం పాలవడం జరిగింది. అదేవిధంగా మరి దుర్ఘటన పట్ల ఇప్పటికే భారతదేశం యావత్తు దిగ్భ్రాంతి చెందడం, పెద్ద ఎత్తున సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన బాధ్యతగా మృతులకి సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ వారి కుటుంబ సభ్యులకి మన సానుభూతిని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేస్తా ఉన్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభం వల్ల మరింత ముందుకు వెళ్ళలేని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారంతో మాత్రమే వాడు మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రతి చోట ప్రొడక్టివిటీ పెరగాలి, తద్వారా సంపద పెరగాలి, ఆ సంపదను పేదలకు వినియోగించాలి అనేది వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. ఆ దిశగా మీ అందరూ సూచనలు సలహాలు అందించినట్టయితే ఇక్కడ అధికారులు మీరు చెప్పిన అంశాలని వాళ్ళు నోట్ చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నోటు తయారు చేసి పంపిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒక్కొక్కరుగా పెద్దలందరూ వారి అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నాడు. కోసం ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో సమస్య మీ అందరికీ తెలుసు. ఆ సమస్య కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని పరిష్కారం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైల్వే జోన్ చిరకాల వాంఛగా ఉన్న విశాఖ రైల్వే జోన్ని మనకి ఇవ్వడం, దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఈ విధమైన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ మన నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా మనకి రోడ్ల వ్యవస్థలో ప్రధానమైన సమస్య ఏదైతే కెనాల్ రోడ్డు ఉంది. కెనాల్ రోడ్డు గత పదిహేను సంవత్సరాలుగా మనం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం.
గత ప్రభుత్వ హయాంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి అప్పగించడం, వాళ్ళు అసంపూర్తిగా వదిలేయడం, అప్పుడు ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేను శాసనసభ్యునిగా ఉండగా తొమ్మిది కోట్ల రూపాయలు ప్యాచ్ వర్క్ కోసం మంజూరు చేయించడం, అసంపూర్తిగా మిగిలిపోయిన కల్వర్ట్లు పూర్తి చేయడం కోసం ఆ రోజు రెండున్నర కోట్లు ఇచ్చి వాటిని పూర్తి చేసి ప్రయాణికులు కొంత సౌలభ్యం కల్పించడం జరిగింది. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలుగా రోడ్ల వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిన నేపథ్యంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ANAPARTHI నుంచి ధవళేశ్వరం వరకు ఆరు కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించాం. ANAPARTHI బిక్కవోలు మధ్యన కోటి రూపాయలతో ప్యాచ్ వర్క్ పూర్తి చేశాం. బిక్కవోలు నుంచి సామర్లకోట వైపు కోటి రూపాయలతో మరమ్మతులు పూర్తి చేసి ఎంతో కొంత సౌకర్యం ప్రయాణికులకు కనిపించిన పరిస్థితి చూశారు. అదేవిధంగా మరలా ANAPARTHI బిక్కవోలు మధ్యన క్యారేజ్ వేని ఇంప్రూవ్ చేయడం కోసం ఇప్పటికే నాలుగున్నర కోట్లు మంజూరు చేయడం జరిగింది. టెండర్ స్టేజ్లో ఉంది. అంటే ఈ మధ్యలో ఉన్న పన్నెండు కిలోమీటర్లలో ఎనిమిది కిలోమీటర్లు అభివృద్ధి చేయడం సాధ్యపడతా ఉంది. ఇంకొక నాలుగు కిలోమీటర్ల కోసం అదనంగా రెండు నుంచి రెండున్నర కోట్లు అవసరం అవుతా ఉంది. ఇది తప్పనిసరిగా దాన్ని కూడా తొందరలోనే తీసుకోవడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇటీవల కాలంలో అనేక ఆర్అండ్బి రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మా సుబ్బారెడ్డి గారు ఎప్పటి నుంచో అడుగుతున్న ANAPARTHI అర్తమూరు రోడ్డు కూడా కోటి అరవై లక్షలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. తొందరలోనే అది కూడా పనులు మొదలు పెడతాం. పంచాయతీరాజ్ లింక్ రోడ్లు, ఆర్అండ్బి లింక్ రోడ్లు, ముఖ్యంగా రామవరం రాయవరం ఏ విధమైన పరిస్థితి ఉందో మీరు చూశారు. అదే విధమైన పరిస్థితి గండేపల్లి రంగంపేట. మీరు నిధులు ఇచ్చాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో దాదాపు డెబ్బై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి. ఆ సమయంలో వాటిని రద్దు చేయడం, వాటిని భ్రష్టు పట్టించడం, చివరికి తీవ్రమైన ఇబ్బందుల్లోకి ప్రజానీకం వెళ్ళడం, ఇవాళ దాన్ని పట్టాలెక్కించే పరిస్థితి వచ్చింది. రంగంపేట గండేపల్లి కూడా రెండు కోట్ల ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది నిన్నటి రోజునే. ఈ విధంగా మర్రిపూడి రాయభూపాలపట్నం ఆ రోజున కోటి రూపాయలు ఇచ్చి టెండర్ పిలిచిన తర్వాత రద్దు చేశారు. ఐదు సంవత్సరాలు పని అతిగతి లేదు. మరలా ఇవాళ కోటి పది లక్షలు అవసరమైతే శాంక్షన్ ఇచ్చాం, టెండర్స్ పిలుస్తూ ఉన్నారు. దుప్పలపూడి కాపువరం రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా రోడ్ల ఆధునీకరించడం కోసం కానీ, రిపేర్స్ కోసం కానీ, ఒక పక్క దేవాలయాల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఏడు దేవాలయాలను అభివృద్ధి చేయడం కోసం పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
ఇటువంటివన్నీ కలిసి ఈ రోజుకి నూట ఐదు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి అభివృద్ధి పనుల నిమిత్తం మంజూరు చేసుకోవడం జరిగింది. అవి కాకుండా ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి, ఏరియా హాస్పిటల్ పన్నెండు కోట్లతో నిర్మాణం జరుగుతూ ఉంది. ANAPARTHI రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు ముప్పై కోట్లతో జరుగుతూ ఉంది. ముఖ్యంగా లక్ష్మీనరసాపురం, కాపవరం ఆర్ఓబి శాంక్షన్ అయ్యి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం వచ్చింది స్టేట్ గవర్నమెంట్కి. ఇళ్లపల్లి దగ్గర ఉన్న ఆర్ఓబి శాంక్షన్ దశలో ఉంది. అదేవిధంగా మన ప్రాంతానికి, ముఖ్యంగా ANAPARTHI ప్రాంతానికి అత్యంత ముఖ్యమైన కేశవరం రైల్వే ఫ్లైఓవర్ కూడా శాంక్షన్ అయ్యింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలను మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంతానికి ఎక్కువ అనువుగా ఉండే జన్మభూమి ఎక్స్ప్రెస్ని హాల్ట్ తెప్పించాలని గతంలో మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా ప్రయత్నం చేయడం, చివరి దశకు వచ్చేటప్పటికి ప్రభుత్వం మారడం, ఐదు సంవత్సరాలు స్తబ్దత ఏర్పడడం, మరలా ఇవాళ దాన్ని ప్రయత్నం మొదలుపెట్టాం. తప్పనిసరిగా ఈ సమయంలో మేము సాధించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఇవాళ గౌరవ ప్రధానమంత్రి గారు నిర్దేశించిన Viksit Bharat two thousand forty seven, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్దేశించిన వికసితాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా ఇవాళ విజన్ డాక్యుమెంట్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి విజన్ డాక్యుమెంట్ రూపకల్పన కోసం నియోజకవర్గాల్లో అందరు స్టేక్ హోల్డర్స్తో సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాల మేరకు ఒక విజన్ ప్లాన్ తయారు చేసి, ఒక డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసి అది ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలనేది. సాధారణంగా గతంలో ఈ విధంగా కాకుండా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో సమీక్షలు నిర్వహించడం, అక్కడే నిర్ణయాలు తీసుకోవడం జరిగేది. ఆ విధంగా కాకుండా ఇవాళ క్షేత్రస్థాయిలో వారందరినీ ఇన్వాల్వ్ చేయడం ద్వారా ముఖ్యంగా మొట్టమొదటగా ఇంతకుముందు కాన్స్టిట్యున్సీకి ఏ విధమైన ఎమ్మెల్యేకి ఆఫీస్ లేని పరిస్థితి, దాన్ని వాళ్ళ విజన్ డాక్యుమెంట్ కోసం, ఈ డెవలప్మెంట్ ప్లాన్ కోసం ఒక ఆఫీసును కూడా ఏర్పాటు చేసి ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారి బాధ్యతలు పెంచి ఇవాళ పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాలని అభివృద్ధి దిశలో పయనింపజేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి భారతదేశంలోనే మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని మన తొమ్మిదవ తారీఖున ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం అన్ని చోట్ల కాన్స్టిట్యున్సీ లెవెల్లో కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసుల్ని ప్రారంభించడం. దానిలో భాగంగానే ఈరోజు ANAPARTHI నియోజకవర్గంలో అందరి స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్ చేసి, అధికారులు ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
పెద్ద ఎత్తున ఆహ్వానించిన వారందరూ రావడం, వారందరూ సూచనలు సలహాలు తెలియజేసి ఈ ANAPARTHY నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నడిపించడం కోసం భవిష్యత్తులో ఆర్థికంగా అభివృద్ధి దిశలో ANAPARTHY నియోజకవర్గం ఏ విధంగా ఉండాలనేది ఒక దిశానిర్దేశం చేశారు. మరింత సమయం కూడా వారి నుంచి సూచనలు సలహాలు తీసుకోవడం కోసం కేటాయించడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములై అందరూ తగిన సూచనలు సలహాలు ఇచ్చి ANAPARTHY నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందంజలో ఉంచడం కోసం కృషి చేయమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు, పారిశ్రామికవేత్తలకు, మేధావులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా యోగా జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించి పది సంవత్సరాలు అవుతూ ఉంది. మరి విశాఖపట్నంలో జరిగే కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారు హాజరవుతూ ఉన్నారు. అక్కడ ఫిజికల్గా ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం, రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది ఆ కార్యక్రమంలో పాల్గొనేలాగా ముఖ్యమంత్రి గారు ప్రణాళిక సిద్ధం చేశారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అనేక మంది కేంద్ర మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. ఇది world record, Guinness book record సాధించే దిశగా ముందుకు వెళ్తూ ఉంది. తప్పనిసరిగా ప్రజలందరూ భాగస్వాములు కావాలి. యోగా అంటే ఇదేదో ప్రభుత్వ కార్యక్రమం అనే ఆలోచన కాకుండా ప్రతి ఒక్కరూ జీవనశైలి మార్చుకోవాలి. ప్రతి ఒక్కరి మనసుని స్థితప్రజ్ఞత దిశ సాధించే దిశగా ముందుకు వెళ్ళాలి. తద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయడంలో భాగస్వాములు కావాలని కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.